శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంది అంటే గురు పుష్య యోగాన్ని గురించి చెప్దాం అనుకుంటున్నానండి. రేపు ఆగస్ట్ 21 గురువారం రోజున, ఆ రోజున గురుపుష్యమి యోగం. అంటే గురుపుష్యమి యోగం అంటే ఏంది అంటే, గురువారం రోజు పుష్యమి నక్షత్రం గనక వస్తే దాన్ని గురుపుష్యమి యోగం అని కూడా పిలుస్తారనమాట. అంటే గురువారం రోజున పుష్యమి నక్షత్రం ఉండాలి. అది ప్రతి గురువారం సంభవించదు కదా పుష్యమి నక్షత్రం అనేది. ఎప్పుడైతే ఈ గురువారం రోజు పుష్యమి నక్షత్రంతో కూడి ఉంటుందో ఆ రోజునే గురుపుష్యమి యోగం అంటారనమాట. ఈ గురుపుష్యమి యోగం అనేటువంటిది చాలా విశేషమైంది, చాలా శుభప్రదమైనటువంటిది కూడా అనమాట. అది చాలా మనందరికీ కూడా శ్రేయస్సుని కూడా కలిగిస్తుందనమాట. అయితే ఆ రోజున మనం ఏమేం చెయ్యాలి అంటే, గురుపుష్యమి యోగం రోజున ఏదైనా సరే మనము మామూలుగా రోజు కూడా ఏం చేస్తామండి, ప్రాతకాలంలో మనం స్నానం చేస్తాం కదా, అదేవిధంగా ఆ రోజున కూడా యథాప్రకారం లేచి ప్రాతకాలంలో స్నానం చేసి మన పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలన్నమాట. ఎప్పుడైనా అంతే కదా, మనం ఏ పని చేయాలన్నా కూడా మనం ఏం చేస్తాం, ఫస్ట్ పూజా గృహాన్ని అంతా కూడా శుభ్రం చేసుకుంటాం కదా. దీనికి కూడా అదేవిధంగా మనం ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి మనం ఆ పూజా గృహాన్ని అంతా కూడా శుభ్రం చేసుకొని యథాప్రకారం మనం ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకొని, మామూలుగా మనం రోజు పూజ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ వినాయకుడి స్తోత్రం చదువుతాం కదండి. వినాయకుడిని ప్రార్థించే కదా తర్వాత మనం మిగతా దేవతల్ని ఆరాధిస్తాము. అదేవిధంగా ఆ రోజు కూడా మనము ఫస్ట్ వినాయకుడిని పూజ చేసి వినాయకుడిని ఆరాధించి తర్వాత లక్ష్మీనారాయణులని ఏదైనా సరే గురువుకు సంబంధించినటువంటి స్తోత్రాలని, అంటే లక్ష్మీనారాయణులు అంటే నారాయణుడు ఎవరు, జగద్గురువు, విష్ణుమూర్తి ఎవరు మనకి జగద్గురువు కదా. కాబట్టి అలా ఏదైనా గురువుకు సంబంధించిన స్తోత్రాల్ని, లేదా పార్వతీ పరమేశ్వరుని దక్షిణామూర్తి స్తోత్రం, ధ్యాన నిమగ్నుడై ఉంటాడు కాబట్టి అలాగాని ఏదైనా సరే మనకు వచ్చినటువంటి స్తోత్రాలను చదువుకుంటే చాలా శుభప్రదం అన్నమాట. మామూలుగా మనం యథాప్రకారం రోజు చేసినట్టుగానే ప్రత్యేకత అంటూ ఏం లేదు. కాకపోతే ఆ రోజు గురువారము అమ్మవారికి, అది లక్ష్మీదేవికి కానీ పార్వతీదేవికి కానీ మనకు శక్తి ఉండి దొరికితే కనుక తామర పూలను కనుక తెచ్చి పూజించినట్లయితే చాలా విశేషమైనటువంటి శుభాన్ని కలిగిస్తుంది. మామూలుగా విష్ణుమూర్తికి కానీ తెలిసిందే కదా, విష్ణుమూర్తికి అంటే తులసి దళాలు మన ఇంట్లో ఉండేవే కదా. శివుడినైనా పూజించవచ్చు తులసి దళాలతోటి, విష్ణుమూర్తినైనా సరే పూజించవచ్చు. అదేవిధంగా వినాయకుడికి ఫస్ట్ మనం రోజు కూడా వినాయకుడి స్తోత్రం చదివే కదా, శుక్లాంబరధరం చెప్పుకునే కదా మనం ఏదైనా స్తోత్రాన్ని చదువుతాము. కాబట్టి వినాయకుడికి ఏం ప్రీతి అండి, గరిక, మన పెరట్లో ఉండేటువంటి గరికని సమర్పిస్తే చాలు, పాపం ఆయన సంతోషపడిపోతాడనమాట. కాబట్టి ఫస్ట్ వినాయకుడికి గరికెను సమర్పించి పూజ చేసుకొని ఆయనకు ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత మనం లక్ష్మీనారాయణులని కానీ పార్వతీ పరమేశ్వరుని కానీ యథాశక్తి మనకు అందుబాటులో ఉండేటువంటి పూలు, లేదా ప్రతి ఇళ్లల్లో కూడా ఈ మధ్య ఉంటాయి కదా ఈ పున్నాంగి పూలు ఉంటాయి కదండి, పసుపు పచ్చవి, ఆ పూలైనా చేమంతులైనా లేదా గులాబీలైనా లేదా మనకు దాసాని పూలైనా పెరట్లు మనకి ఏవి లభ్యమైతే అవి ఓని దీనికి ఖర్చు పెట్టి విశేషంగా ఓని కొనాలనేం లేదు. లభ్యమైతే అమ్మవారికి లక్ష్మీదేవికి తామర పూలు ఇష్టం, పైగా శ్రావణ మాసం, గురువారం, ఆ రోజు పైగా మహాశివరాత్రి అన్నీ కలిసి వస్తాయి కాబట్టి మనకి పూజించడం చాలా శుభప్రదం. పార్వతీ పరమేశ్వరులైనా సరే లక్ష్మీనారాయణులైనా సరే. ఆ తర్వాత పూజ చేసిన తర్వాత మనకు శక్తి ఉంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలని లేదా కనకధార స్తవాన్ని కానీ, లేదా ఇందా చెప్పావు రోజు మనం లక్ష్మీ అష్టోత్తరం రాని వాళ్ళు ఎవరుంటారండి? ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు లక్ష్మీ అష్టోత్తరము, విష్ణుమూర్తి అష్టోత్తరము, ఈ శివ అష్టోత్తరం చేస్తూ ఉంటారు కదా. కాబట్టి వాళ్ళని పూజించుకోవచ్చు చక్కగా. యథాప్రకారం ఈ రోజు ఎలా పూజ చేసుకుంటారో ఆ రోజు కూడా అలాగే పూజ చేసుకోండి. కాకపోతే ఆ రోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి అండి. సపరేట్గా దీపాన్ని వెలిగించి ఇంట్లో కాస్త ధూపాన్ని వెయ్యండి. మామూలు రోజు మనం కడ్డీ వెలిగించుకుంటాం కదా, అలా కాకుండా ఆ రోజు కనుక వీలైతే మీకు ధూపాన్ని వెయ్యండి. ఇల్లంతా కూడా సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి వ్యాప్తి చెంది మనకు ఉండేటువంటి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా సరే దాన్ని తీసివేస్తుంది అనమాట. కాబట్టి ఇంట్లో ఆ రోజు ఖచ్చితంగా ధూపాన్ని వెయ్యండి. ఇంకా హారతి ఇస్తాం, ఎలాగో కర్పూర హారతి ఇస్తాం కదా మనము. వీలైనంత వరకు హారతి ఇచ్చేటప్పుడు గడ్డ కర్పూరాన్ని వాడండి. బాగా గడ్డగా ఉంటుంది చూడండి, ఆ కర్పూరాన్ని వాడండి. బిళ్ళల్ని కనుక వాడినట్టయితే మీరు గమనించారో లేదో హారతి ఇచ్చిన తర్వాత లాస్ట్లో చూడండి అదొక రకమైన కరిగినట్టు నీరుగా వస్తుంది. అదే గడ్డ కర్పూరం అయితే మనకు అలా రాదనమాట. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా గడ్డ కర్పూరంతో ఆ లక్ష్మీనారాయణలకు కానీ వినాయకుడికి, శివుడు పార్వతికి హారతులు ఇవ్వండి అనమాట. చక్కగా పూజ చేసుకోండి. ఏదైనా సరే పూజ చేసేటప్పుడు ముందర ఓ ఆరాట పడిపోకుండా అవి లేవు ఇవి లేవు అనుకోకుండా ఉన్న వాటితోటే ముందర మన మనస్సుని ప్రశాంతంగా చేసుకోండి. మనకు లభ్యమైనటువంటి వాటితోటే ఒక తులసి దళమే సమర్పించండి. మన పెరట్లో ఉన్న పూలే అమ్మవారికి సమర్పించండి, ఏం బాధ లేదు, భగవంతుడు సంతోషిస్తాడు. ముందర మనం ప్రశాంతంగా స్థిరచిత్త మనస్కులై ఉండి ఆ భగవంతుడిని కనుక పూజిస్తే మనకి ఈ గురుపుష్యమి యోగం ఉండేటువంటి ఈ రోజున విశేషంగా కనుక మనం పూజ చేస్తే మనం కూడా విశేషమైనటువంటి శుభాలని పొందవచ్చు అన్నమాట. కాబట్టి ఈ విధంగా కనుక మనం పూజ చేసుకొని పూజ పూర్తయిన తర్వాత మనం యథాప్రకారంగా దేవుడికి మన యొక్క కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మనకేం కావాలో ఆయనకి తెలుసండి. మనకి ఏది అవసరమో దాన్ని ఆయన ఖచ్చితంగా సమకూరుస్తాడు. అంతేగాని మనం అడిగినవన్నీ కూడా భగవంతుడు ఇవ్వాలంటే ఎక్కడ ఇవ్వగలడు?
ఎవరు ఇవ్వరు. ఇప్పుడు మన తల్లిదండ్రులు అనుకోండి, మనం అన్నీ అడుగుతాము. ఇప్పుడు నేనే ఉన్నాను, మా అమ్మని మా నాన్న ఒక కారు కావాలంటే కొనివ్వగలరా? వాళ్ళ శక్తి కూడా చూసుకోవాలి. కాదు, నాకు ఏది అవసరమో దాన్ని ఖచ్చితంగా తల్లిదండ్రులు ఇస్తారు. అదేవిధంగా మనందరికీ కూడా జగత్తుకంతటికీ కూడా మాతాపితరులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు కానీ లక్ష్మీనారాయణులు కానీ ఎవరైనా ఒకళ్ళేనండి. ఎవరికి ఏ పేరుతో ఇష్టమైతే వాళ్ళని ఆ పేరుతో మనం పిలుచుకుంటాం అనమాట. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మనకి ఏది అవసరమో దాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారనమాట. కాబట్టి ఇది గురు పుష్యమి యోగం అంటే ఇందాకనే చెప్పాను మీకు, గురువు పుష్యమి నక్షత్రంతో గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే ఆ రోజుని గురు పుష్యమి యోగం అంటారనమాట. కాబట్టి గురువారం పుష్యమి నక్షత్రాల కలయిక వలన ఏర్పడేటువంటిదే గురుపుష్య యోగం అనమాట. కాకపోతే ఆ రోజున మనం ఎవరిని పూజించాలంటే ఇందాకనే మేము చెప్పాం, మొదట వినాయకుడిని. మన రోజు కూడా అంతే కదండి, వినాయకుడిని పూజించాలి, తర్వాత లక్ష్మీనారాయణుని పూజించండి, తర్వాత మీరు పార్వతీ పరమేశ్వరులైనా సరే ఆరాధించవచ్చు. అయితే ఈ గురుపుష్యమి యోగం ఉన్న రోజున మనం ఏ ఏ పనులు ప్రారంభించాలి అంటే కొత్త పనులు ఏవైనా సరే నూతనంగా కనుక పనులు ప్రారంభిస్తే వాటిల్లో మనకి విజయం అనేటువంటిది లభిస్తుందనమాట. ఇంకా ఆస్తి కొనడం, కొత్త ఏదైనా ఆస్తి కొనాలనుకుంటే ఆస్తి కొనడము, విద్యకు సంబంధించినటువంటి పనులను ఏదైనా సరే చేయడము ఈ రోజున చాలా శుభప్రదం. అంటే పిల్లలకి ఏదైనా సరే కొత్త విద్యలు ఉంటాయి కదా, మామూలు స్కూల్కి పోతుంటారనుకోండి, లేదా కొత్తగా స్కూల్లో చేర్పించడము, లేదా వాళ్ళకి ఏదైనా కళలకు సంగీతము, ఇలా భరతనాట్యం ఇలాంటికి సంబంధించిన విద్యలు నేర్పించడం, ఇలాంటివన్నీ కూడా ఈ రోజున కనుక ప్రారంభిస్తే చాలా శుభప్రదం అన్నమాట. ఎందుకంటే మనం కూడా చెప్తూ ఉంటాం, దేనికైనా కూడా గురువు అనుగ్రహం ఉండాలి. చూడండి, జాతకం చూసేటప్పుడు కూడా ఏదైనా శుభకార్యం చేయాలంటే గురుబలాన్ని చూస్తారు. ఎందుకంటే గురుబలం ఉంటే అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి, శుభయోగం కలుగుతుంది అని చెప్పి జ్యోతిష్ శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ గురువారం రోజు పుష్యమి నక్షత్రం కలిసింది కాబట్టి ఇది అందరికీ కూడా శుభప్రదం. ఈ గురు పుష్యమి యోగం రోజున ఎవరైనా సరే నూతన కార్యాలు చేపట్టినా, అది విద్యలో కానీ, ఆ కొత్తగా ఆస్తి కొనడం కానీ, ఇవన్నీ కనుక చేస్తే చాలా శుభప్రదం అన్నమాట. ఇంకా మనము ఏవి దానం చేయాలంటే ఆహారం, ఎవరికైనా సరే లేనటువంటి వాళ్ళకి బట్టలు మరియు డబ్బు దానం చేయడం కూడా చాలా ఫలవంతమైనది. ఇంకా ఈ గురుపుష్య యోగంలో సరే ఎవరైనా సరే బంగారాన్ని శక్తి ఉంటే, ఇప్పుడు బంగారం కొనే పరిస్థితిలో ఉన్నామా అండి? డబ్బులున్న వాళ్ళు కొనుక్కుంటారు, అది వేరే విషయం. జనరల్గా నేను చెప్తున్నానండి, మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా ఇప్పుడు బంగారం కొనే పరిస్థితిలో ఉన్నామా? కాకపోతే ఏదైనా సరే మనం అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు బంగారాన్ని కనుక కొంటే చాలా శుభప్రదంగా అది మనకి మరింత శ్రేయస్సును కూడా తెస్తుందని చెప్పి భావిస్తారనమాట ఈ గురుపుష్యమి యోగంలో కనుక. ఇంకా ఈ రోజున మనం ఇందాకనే చెప్పినట్టుగా ఏదైనా సరే కనకధారాస్తవం, లక్ష్మీ అష్టోత్తరం, విష్ణుమూర్తి అష్టోత్తరం, లేదా శివ అష్టోత్తరం, లేదా పార్వతీదేవికి సంబంధించినటువంటి ఏదైనా స్తోత్రాలని, మన శక్తి ఉంటే విష్ణు సహస్రనామం, ఇవన్నీ కూడా పఠించవచ్చు. ఇవన్నీ ఏంటంటే మనకు ఎంత శక్తి ఉందో ఎంత వచ్చో దాన్ని బట్టి. లేదు మన ఛానల్లో పెట్టున్న మహాలక్ష్మి చతుర్వింశతి నామాలు చాలా విశేషమైనటువంటివి, అవి చదివినా చాలండి, విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తాయన్నమాట మనకి. కాబట్టి వీటన్నిటిని కూడా పఠించవచ్చు అనమాట. ఇంకా ఈ రోజున చెప్పాను కదా మీకు ఇందాకనే, శక్తి ఉంటే లక్ష్మీదేవికి తామర పూలతోటి పూజించవచ్చు, విష్ణుమూర్తిని తులసి దళాలతోటి, అదే శివుణ్ణి లభిస్తే బిల్వ దళాలు లేదా తులసి దళాలు, అమ్మవారిని అయితే మన పెరట్లో ఏ పూలు ఉంటే ఆ పూలు, లేదా మన శక్తి ఉండి తెచ్చుకోవచ్చు అంటే ఏదైనా లభించిన గులాబీ పూలో చేమంతులో ఇలాంటివి తెచ్చి చక్కగా పూజించవచ్చు. ఇంకా గనక మీకు లభ్యమైతే తామర విత్తనాల యొక్క దండతోటి గనక లక్ష్మీదేవిని అర్చించినట్లయితే ఇంకా విశేషమైనటువంటి శుభఫలాన్ని పొందడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అంటే ఈ గురుపుష్యమి యోగం రోజున ఏదైనా సరే మంచి పనులు గనక ప్రారంభిస్తే అవి మనకి సత్ఫలితాల్ని అందజేస్తాయన్నమాట. వాటిల్లో మనం విజయాన్ని సాధించవచ్చు. ఇంకా ఎవరైనా సరే తీర్థయాత్రలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఈ గురుపుష్యమి యోగం రోజున కనుక బయలుదేరినట్లయితే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది అన్నమాట. కాబట్టి అంతేకాకుండా ఎవరైనా సరే కొత్త ఉద్యోగాలు మారడం లేదు, ఉద్యోగాన్ని మా ఉద్యోగంలో జాయిన్ అవ్వడం అలాంటివి కనుక ఈ గురుపుష్యమి యోగం రోజున కనుక ప్రారంభించినట్లయితే చాలా విశేషమైనటువంటి శుభాలని పొందవచ్చు. ఇంకా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనం ఆధ్యాత్మిక సాధన కూడా ఈ గురుపుష్యమి యోగంలో మనం విశేషంగా కూడా చేసుకోవచ్చు. అది ఏ భగవంతుని ఆరాధన అయినా సరే ఆధ్యాత్మికంగా అది మీ మనసుకు ఎవరు నచ్చితే దానికి తగ్గట్టుగా యోగా సాధన ద్వారా ఆధ్యాత్మికంగా కూడా మనం ఉన్నత శిఖరాలకి అధిరోహించవచ్చు. మన యొక్క జ్ఞానాన్ని, జ్ఞాన సముపార్జన్ని అభివృద్ధి చేసుకోవడానికి కూడా ఈ గురుపుష్యమి యోగం అనేటువంటిది ఎంతో దోహదపడుతుంది. ఈ బంగారం కొండం, బట్టలు కొండం వీటన్నిటిని చేయొచ్చు, శుభ ఫలితాలను ఇస్తాయి. కేవలం ఇదే జీవిత ధ్యేయం కాదు కదా. మన జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే జ్ఞాన సముపార్జన, భగవంతుడిని చేరుకోవడము, ఆధ్యాత్మిక సాధన. కాబట్టి ఆధ్యాత్మిక సాధనకి ఎంతో, ఆధ్యాత్మిక ఉన్నతికి ఎంతో శుభప్రదమైనటువంటి రోజు ఏంటంటే ఈ గురుపుష్యమి యోగం అన్నమాట. రేపు 21వ తారీఖు గురువారం రోజు. ఇంకా ఆ రోజున పూజను ఎప్పుడు ప్రారంభించాలి అంటే మామూలుగా తెల్లవారుజామున లేచి చేస్తాం అనుకునేటువంటి వాళ్ళు 5 గంటలకల్లా మొదలుపెట్టి చేసుకోవచ్చు, యథాప్రకారం ప్రారంభించవచ్చు. అలా కాదు తర్వాత మేము అంత పొద్దున్నే లేవలేము అనుకునేటువంటి వాళ్ళు 7:30 తర్వాత ప్రారంభించండి. 7:30 తర్వాత ప్రారంభించి పూజను చేసుకోవచ్చు. ఏదైనా సరే వస్తువుల్ని కొనాలి, కొత్త వస్తువుల్ని, ఆస్తి కానీ ఇలాంటి వాళ్ళు మధ్యాహ్నం 4 గంటల నుంచి ఎప్పుడైనా సరే మీరు కొనుక్కోవచ్చు. మంచి శుభయోగం అన్నమాట. ఆ రోజు 4 గంటల నుంచి అంటే ఇంచుమించు 3:40 తర్వాత నుంచి ఎప్పుడైనా సరే కొనుక్కోవచ్చు మీరు బయటికి వెళ్ళి, లేదా కొత్తవి ఏదైనా సరే చేయాలి, శుభకార్యాలు, వ్యాపారం ప్రారంభించడం, ఏదైనా బంగారం కొనుక్కోవడం, ఏదైనా సరే కొత్త పనులన్నీ కూడా ఈ గురు పుష్యమి యోగంలో చేయాలి అనుకుంటే మీరు మధ్యాహ్నం 3:40 తర్వాత చక్కగా ప్రారంభించుకోవచ్చు. ప్రాతకాలంలో లేచి చక్కగా పూజ చేసుకొని ఎలాంటి అడ్డంకులు రాకుండా విఘ్నేశ్వరుని పూజించి ఇంకా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని పొంది, ఎందుకంటే లక్ష్మీదేవి సంపదలను ఇస్తుంది, విష్ణుమూర్తి మనకి స్థిర చిత్తాన్ని ప్రసాదిస్తాడు, శాంతిని ప్రసాదిస్తాడు. కాబట్టి ఆ లక్ష్మీనారాయణుని పూజించి మనం ప్రారంభించేటువంటి ఈ పనులన్నింటిలో కూడా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని చెప్పి మొదటగా విఘ్నేశ్వరుని పూజించి మనం ఈ గురుపుష్యమి యోగంలో గనక మంచి శుభకార్యాలు ఏదైనా సరే నూతనమైనటువంటి పనులు మీకు ఏవి అవసరమో అవి గనక అది ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఆస్తి కొనడం కానీ, బంగారం కొనడం కానీ ఏదైనా సరే వీటిని గనక ప్రారంభించినట్లయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు. ఇప్పుడు నేను చెప్పాను కదా టైం, ఏ టైంలో పూజ చేయాలి అనేటువంటిది, ఏ టైంలో మీరు కొత్తవి కొనుక్కోవాలి, సో ఏదైనా సరే చేయాలి అనేటువంటిది ఆ టైంలో చేసుకోండి. చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు. ఇంకా ఈరోజు గురువు అంటే బృహస్పతి మనకు సంబంధించిందే కదా, ఎప్పుడైనా సరే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి కాబట్టి మనం ఆ రోజు గురువుకు సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకోవడం కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మనం మామూలుగా బృహస్పతి శ్లోకం ఏంటంటే దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇలా బృహస్పతికి సంబంధించినటువంటి శ్లోకాన్ని కానీ ఇంతకు ముందు మన ఛానల్లో పెట్టున్నాం మనం హయగ్రీవ శ్లోకం, అది కూడా గురువుకు సంబంధించినటువంటి శ్లోకమే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ శ్లోకాన్ని కానీ లేదా దక్షిణామూర్తి శ్లోకాన్ని కానీ మీకు వచ్చుంటే కనుక దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ, లేదా చిన్నది కృష్ణాష్టకం ఉంటే జగద్గురువు అందరికీ కూడా లోకాలన్నిటికీ గురువు ఎవరంటే జగద్గురువు ఆ కృష్ణ పరమాత్మ. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈ గురు శ్లోకాలని లేదా దత్తాత్రేయుడి శ్లోకాలను కానీ లేదా రాఘవేంద్ర స్వామి శ్లోకాలను కానీ ఏదైనా సరే మీకు నచ్చినటువంటి గురు శ్లోకాలని కూడా పఠించి ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గురు పుష్యమి యోగం రోజున పొందాలి, అందరికీ శుభాలు కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.